KBR news కి స్వాగతం.
అదోని మండలం పరిధిలో మాంత్రిక గ్రామంలో గ్రామ సచివాలయంలో కాలం చెందిన మందులతో వైద్యం చేస్తున్న హెల్త్ అసిస్టెంట్ దేవరాజు జ్వరాలతో జబ్బులతో బాధపడుతూ వైద్య ఆరోగ్య కేంద్రానికి వస్తారు. వాళ్ళకు వైద్య పరీక్షలు చేసి మందులు ఇస్తారు. ఇచ్చిన మందులు కాలపరిమితి ఉన్నది లేనిది వాళ్లకు తెలియదు. వాళ్ళకు ఉన్నది ఒకే ఒక నమ్మకం, మా డాక్టర్ సార్ మంచి మందులు ఇచ్చారని నమ్ముకుంటారు. చికిత్సలో వాడే మందులు కాలం చెల్లిన తర్వాత ప్రభావం తగ్గిపోవడంతో పాటు అతి అతి తీవ్రమైన దుష్ప్రభావాలను కలిగించవచ్చు. కొన్నిసార్లు విషప్రభావం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది అనే గ్రామస్తులు వాపోతున్నారు. వైద్య ఆరోగ్య కేంద్రాలను తనిఖీ చేయవలసిన అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతుందని గ్రామస్తులు వాపోతున్నారు.
దానికి కాలం చెల్లిన మందులు టానిక్లు కానీ మాత్రలు కానీ ఇస్తే కష్టం కదా ఇవి. మళ్ళీ మీరు ఏం మాట్లాడతారు దాని మీద? మీకు అలాంటి మందులు ఒకవేళ పొరపాటున ఇచ్చినా అనుకో, మీకు ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత? వాళ్ళే కదా, మెడికల్ ఆఫీసర్లు.
ఎవరు బాధ్యతమ్మా? చెప్పాలి నువ్వు, ఎవరు బాధ్యత?
ఎవరు వాళ్ళదే ఉంటుంది. ఎవరు వాళ్ళు గుళికలు ఇచ్చిన వాళ్ళది, మందులు ఇచ్చిన వాళ్ళు బాధ్యత ఉంటుంది.
బాధ్యత కదా. మరి నీకు తెలుస్తుందా?
అదే అట్లా
చదువుకుని తెలుసా నీకు?
ఏం సార్ సార్.
తెలియదు కదా.
ఇప్పుడు కాలం చెల్లని మందులు అంటే ఒక టానిక్ కానీ అక్కడ మాత్రలు ఇచ్చి ఉండవు, దాన్ని కొన్ని చూసినాం మనం.
నువ్వు చదువు చూసుకుంటావా? లేదు కదా. ఎక్స్పైర్ డేట్ అయినట్టువే
అలాంటి మాత్రలు కానీ టానిక్లు కానీ మీకు ఇచ్చిన టైంలో మీకు ఏదైనా మళ్ళీ అంటే దగ్గు జలుబు అనేది పోయి ఇంకా ఒకటి వేరే వేరే లక్షణాలు కూడా రావచ్చు.
వచ్చు
అలాంటప్పుడు దానికి బాధ్యత ఎవరు?
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు బాధ్యత
ఇచ్చిన వాళ్ళు బాధ్యత. అలాంటి మందులు ఈ రాదు, వాళ్ళు పెట్టుకోకూడదు కూడా ఆడ.
సార్.
మళ్ళీ అయినా పెట్టుకున్నారు,
పెట్టుకోవచ్చా? మందులు పెట్టుకోకూడదా?
పెట్టుకోరా సార్, కాలం మారినాక అది దినం మారినాక దాన్ని ఎట్లా పెట్టుకుంటాం?
మరి చెప్పాలి.
దాన్ని పారేయాల.
అట్లా సరే.
మీ పేరు?
నింగమ్మ.